వరికపూడి సెల ప్రాజెక్టు మరి ఏదైతే ఫేజ్ 1 క్లియరెన్స్ మనకు వచ్చిందో దాన్ని ఖచ్చితంగా పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంది. అయితే ఆల్రెడీ క్లియరెన్స్లన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి మనం కట్టాల్సింది కాంపెన్సేషన్ ఏది ఉందో 14 కోట్లు కట్టడం జరిగింది. పరిపాలనా అనుమతులు వచ్చాయి, కానీ ఆర్థిక విషయాల్లోనే నాబార్డ్ ద్వారా చేయాలా ఎలా చేయాలనేది ఆలోచన చేస్తూ ఉంది. మరి ఖచ్చితంగా వరికపూడి సెల ప్రాజెక్ట్ అనేది మొదలవుతుంది. అందరి శాసనసభ్యులు అందరి నాయకుల్లాగా నేను మాటలు చెప్పను. నేను మరొక్కసారి సభాముఖంగా కూడా చెప్తా ఉన్నాను, వరికపూడి సెల ప్రాజెక్ట్ ఏదైతే ఫేజ్ 1 ఇప్పుడు క్లియరెన్స్ వచ్చిందో దాన్ని కానీ పూర్తి చేయకపోతే పల్నాడు ప్రజలకి క్షమాపణ చెప్పి భవిష్యత్తులో రాజకీయాల గురించి మాట్లాడని చెప్పి కూడా ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తాను. ఎందుకంటే బస్సు యాత్రలు, రైలు యాత్రలు, కులాల, మతాలు, ప్రాంతాలు, విద్వేషాలు రెచ్చగొట్టడం ద్వారా సామాజిక న్యాయం జరగదు. రేపు ఒక రోడ్డు పెద్దది చేశాం, ఆ రోడ్డు పక్క అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని పార్టీ వాళ్ళ పొలాలు ఉంటాయి, అందరి వాల్యూ పెరుగుతుంది. అలాగే రేపు వరికపూడి సెల ప్రాజెక్ట్ వస్తే ఆ ప్రాజెక్టు తెలుగుదేశం పార్టీ వాళ్ళ పొలాల్లోనే నీళ్లు పారవు, అన్ని పార్టీలు అన్ని కులాల వారి పొలాల్లో కూడా పారుతాయి. సామాజిక న్యాయం అంటే సమాజంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని బలంగా నమ్మిన పార్టీ తెలుగుదేశం పార్టీ. చరిత్రలోకి వెళ్తే ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు కూడు గుడ్డ నీడ, ఈరోజు వీళ్ళందరికీ తెలియదు. ఇప్పుడున్న జనరేషన్ చాలా అదృష్టవంతులు. పట్టెడు అన్నం కోసం, పాత బట్టల కోసం మరి ఆ అడవి పత్తి కట్ట దగ్గరలో మరి తాటి చెట్లుంటే తాటాకులతోటి ఈ పూరి గుడిసెలు వేసుకొని ఎంతో ఇబ్బంది పడుతూ ఎండాకాలం వస్తే బిక్కు బిక్కుమంటూ బతికేవాడు. అలాంటి పరిస్థితుల్లో మరి దేశంలో మొట్టమొదట ఆలోచన చేసింది అన్నగారు, ఒక గదైనా పక్కా గృహం నిర్మించాలని.
అలాగే జనతా వస్త్రాలు కావచ్చు, 2 రూపాయల బియ్యం కావచ్చు. ఒకప్పుడు నూకలు కొనుక్కొని చాలామంది తినేవాళ్ళు, గంజి కాసుకొని తినేవాళ్ళు. ఈరోజు సమాజంలో ఉన్నవాళ్ళు చాలా అదృష్టవంతులు. వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు అన్నీ గుర్తు తెచ్చుకుంటే ఆ పరిస్థితి నుంచి ఈరోజు మెల్లిగా మనం ముందుకు వెళ్తా ఉన్నాం.
మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల 26న మాచర్ల మండలం అనుపు మరియు నాగార్జున సాగర్ నుండి ఏలేశ్వర స్వామి ఆలయానికి ఏపీ టూరిజం ఆధ్వర్యంలో ప్రత్యేక లాంచీ సర్వీసులు. ఉదయం 7 గంటల నుండి 3:30 వరకు ఏలేశ్వర స్వామి గట్టుకు లాంచీ సర్వీసులు. పెద్దలకు 200 రూపాయలు, పిల్లలకు 150 రూపాయలు టికెట్ ధర. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఏపీ టూరిజం అధికారులు తెలియజేశారు. మరింత సమాచారం కోసం సంప్రదించండి 9963683929, 9705188311.